టెలిగ్రామ్ వ్యవస్థాపకుడు సీఈఓ పావెల్ దురోవ్ను పోలీసులు ప్యారిస్లో అరెస్ట్ చేశారు. అజర్బైజాన్ నుంచి లేబోర్గట్ విమానాశ్రయానికి చేరుకున్న ఆయన్ను కస్టడీలోకి తీసుకున్నారు. టెలిగ్రామ్లో మోసం, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, సైబర్ నేరాలు, పిల్లలపై నేరాలు, పెడోఫిలిక్ కంటెంట్, వ్యవస్థీకృత నేరాల్ని ప్రోత్సహించారని దురోవ్పై ఆరోపణలున్నాయి. దీంతో గతంలో అరెస్టు వారెంట్ జారీ చేసిన అధికారులు ఇప్పుడు అదుపులోకి తీసుకున్నారు. అయితే తనపై అరెస్టు వారెంట్ జారీ అయినప్పటి నుంచి దురోవ్ ఫ్రాన్స్, యూరప్లోని దేశాల్లో పర్యటించలేదు. తాజాగా లేబోర్గట్ వచ్చిన పావెల్ దురోవ్ను అరెస్టు చేసినట్లు మాస్కో టైమ్స్ ప్రకటించింది. టెలిగ్రామ్ ప్రపంచవ్యాప్తంగా వాట్సాప్ తర్వాత ఎక్కువగా ఉపయోగించే మెసేజింగ్ యాప్. దీని సీఈఓ పావెల్. ఈయన్ను యాప్కు సంబంధించిన కేసులు అరెస్ట్ చేశారు. టెలిగ్రామ్లో మోడరేటర్లు లేరన్న విషయంపైనే ఫ్రెంచ్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇలా మోడరేటర్లు లేకపోవడం వల్ల మెసేజింగ్ యాప్లో నేర కార్యకలాపాలు నిరాటంకంగా కొనసాగే అవకాశం ఉందంటున్నారు పోలీసులు. దాదాపు 900 మిలియన్ల వినియోగదారులను కలిగి ఉన్న టెలిగ్రామ్ రష్యా, ఉక్రెయిన్, మాజీ సోవియట్ రిపబ్లిక్లలో ముఖ్యమైన యాప్. ఉక్రెయిన్ రష్యా యుద్ధం గురించిన సమాచారాన్ని అందించడానికి ఈ ప్లాట్ఫారంను ఎక్కువగా వాడుతున్నారు. మాస్కో, కైవ్ అధికారులు, పౌరులు ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. కొంతమంది విశ్లేషకులు యాప్ను వర్చువల్ యుద్ధభూమి అని పిలుస్తారు. రష్యాలో జన్మించిన పావెల్ ప్రస్తుతం దుబాయ్లో ఉంటున్నాడు. రష్యా విదేశాంగ మంత్రిత్వ శాఖ పరిస్థితిని సమీక్షిస్తోంది. కొంతమంది రష్యన్ రాజకీయ నేతలు, దౌత్యవేత్తలు ఫ్రాన్స్ చర్యలను విమర్శించారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫ్రెంచ్ రాయబార కార్యాలయాల వద్ద నిరసనలు చేయాలని కొంతమంది సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. ఫోర్బ్స్ అంచనాల ప్రకారం ఆయన సంపద 15.5 బిలియన్ల వరకు ఉంటుందని సమాచారం.
2022లో ఉక్రెయిన్పై రష్యా దాడి చేసినప్పటి నుంచి యుద్ధం చుట్టూ నెలకొన్న రాజకీయాల్లో టెలిగ్రామ్ వేదికగా పెద్ద ఎత్తున ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగినట్లు ఆరోపణలు ఉన్నాయి. మరోపక్క మోసం, సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, వ్యవస్థీకృత నేరాల్ని ప్రోత్సహించడం వంటి అభియోగాలు కూడా పావెల్పై ఉన్నాయంటున్నారు పోలీసులు. ఈ అరెస్టు వ్యవహారంపై ఇప్పటి వరకు టెలిగ్రామ్ నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. టెలిగ్రామ్ యాప్ వ్యవస్థాపకుడు pavel durov రష్యాలో జన్మించారు. ప్రస్తుతం ఆయన దుబాయ్లో ఉంటున్నారు. ఈ యాప్నకు సంబంధించి వినియోగదారుల డేటాను రష్యాలో భద్రతా అధికారులకు చెప్పటానికి పావెల్ నిరాకరించడంతో అక్కడి ప్రభుత్వంతో ఆయన అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆ తర్వాత రష్యా ప్రభుత్వం టెలిగ్రామ్ను అడ్డుకునేందుకు విఫలయత్నం చేసింది. దీంతో దురోవ్ 2014లో రష్యాను విడిచిపెట్టి ఫ్రెంచ్కు వెళ్లారు. 2021 ఆగస్టులో ఆ దేశ పౌరసత్వం తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే తనపై అరెస్టు వారెంట్ ఉన్నప్పటికీ pavel durov పారిస్కు రావడంపై విచారణాధికారి ఒకరు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. పావెల్ను త్వరలోనే న్యాయస్థానంలో ప్రవేశపెట్టనున్నట్లు తెలుస్తోంది. అయితే ఫ్రాన్స్ ప్రభుత్వం అరెస్టుపై ఎటువంటి ప్రకటన చేయలేదు. అయితే దురోవ్ అరెస్టుపై ఫ్రాన్స్లోని రష్యా ఎంబసీ స్పందించింది. టెలిగ్రామ్ సీఈఓ అరెస్టుపై సోషల్ మీడియా వేదికగా పలువురు స్పందిస్తున్నారు. పావెల్ దురోవ్కు మద్దతుగా ట్వీట్లు చేస్తున్నారు. అయితే చాలా ప్రభుత్వాలు ఒత్తిడి తెస్తున్నాయన్న దురోవ్ న్యూట్రల్గా ఉండాలని భావిస్తున్నట్లు తెలిపారు.